మీరు కూడా మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటున్నారా? దానికోసం ఎలా ప్రయత్నించాలి అని చాలామంది అయితే అనుకుంటుంటారు. కాకపోతే వాళ్ళకు కూడా ఒక టైం అనేది వస్తుంది. కాకపోతే దాని మీద ఎంత ఇంట్రెస్ట్ పెడుతున్నాం అనేది మనం పెట్టుకునే గోల్ మీద, మనం చేసే పని మీద మనం ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే మనకైతే అంత త్వరగా రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క టాలెంట్ ఉంటుంది. మీకైతే ఈరోజు అయితే సింపుల్గా అయితే మనకు medigadda barage ఉంది కదా, దాని గురించి అయితే ఒక చిన్న వీడియో అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో అయితే మీకైతే ఖచ్చితంగా అయితే మీకైతే కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు బేసిక్ నాకు అనిపించింది మాత్రం నేను చెప్తాను. మీరు ఫాలో అయ్యేది ఫాలో కానిది అయితే మీ ఇష్టం. మీ లైఫ్లో ఒక మెట్టు ఎదగాలి, సక్సెస్ఫుల్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఈ వీడియో అయితే మీకోసం ఖచ్చితంగా అయితే మీకైతే బోర్ కొట్టదు. మీకైతే కొంచెం ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే దొరుకుతుందని చెప్తున్నాను. లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్దాం. ఈ బ్యారేజ్ కూడా ఈ విధంగానే కట్టడం అయితే జరిగింది. మన తెలంగాణలోనే అతిపెద్ద బ్యారేజ్, అంటే 85 గేట్లతోనైతే కట్టడం అయితే జరిగింది. చాలామంది కూడా ఫస్ట్ అయితే స్టార్ట్ చేసే ముందు అవుతుందా కాదా, ఈ బ్యారేజ్ స్టార్ట్ అవుతుందా కాదా, అసలు చేయగలుగుతామా అని అయితే చాలామంది టెక్నీషియన్స్ చాలా విధాలుగా ఆలోచించిన తర్వాత మనకు ఈ ప్లేస్లో కూడా మనకైతే వెడల్పు కూడా చాలా ఎక్కువ ఉండడం అయితే జరిగింది. కాబట్టి మనకైతే పిల్లర్స్ కూడా ఎక్కువ రావడం అయితే జరిగింది. దానివల్ల మనకైతే అతిపెద్ద అంటే అతి ఎక్కువ గేట్లు కలిగిన మన తెలంగాణలో బ్యారేజ్ కాబట్టి ఇది కూడా నేను కూడా అనుకున్న వర్షాకాలంలో కావచ్చు ప్రతి దాంట్లో ఇది సక్సెస్ఫుల్ అయితే నేను కూడా ఫస్ట్ అనుకోలే. అలా సక్సెస్ఫుల్ చేశారు, ఓపెనింగ్ చేశారు బ్యారేజ్తో. పంటలు పండించడానికి ఎక్కడెక్కడికో మనకైతే నీళ్ళు అయితే తీసుకువెళ్ళి ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే అనుకోని కారణాల వల్ల మనం ఈ ఎంత ప్రాజెక్ట్ అసలు కానే కాదనుకున్న ప్రాజెక్టు ఒక చిన్న ప్రాబ్లం అయితే రావడం అయితే జరిగింది. ఆ ప్రాబ్లం ఏంటంటే 12 13 గేట్ అయితే మనకైతే కుంగిపోవడం అయితే జరిగింది. ఇది కూడా చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. ఇప్పుడు దానివల్ల మనకైతే నీళ్ళు అయితే ఆగిపోవడం అయితే జరిగింది. అంటే మనకు బ్యారేజ్ అయితే పర్ఫెక్ట్గా అయితే నడుస్తుంది. కాకపోతే నీళ్ళని అయితే పైకి అయితే పంపించే విధానం అయితే కొంచెం తగ్గించిండ్రు. అంటే మనకైతే గేట్లు వేసి పంపించడం ద్వారా అయితే మనకైతే నీళ్ళు అనేది చాలా ఎక్కువ అయితే రావడం అయితే జరుగుతుంది పైకి. కాకపోతే ఇక్కడ గేట్లు అయితే వేస్తే బ్యారేజ్ అనేది అక్కడ మనకు మర్యాద రామన్న సినిమా చూసారు కదా, సేమ్ అలా బ్రిడ్జ్ అవుతుందని చెప్పేసి మనకైతే గేట్లు అయితే ముయ్యడం లేదు. మీ లైఫ్లో కూడా ఇంతే, ఏదో ఫస్ట్ మీరు ప్రయత్నించండి. అంటే ఇప్పుడు medigadda barage లాగానే అనుకోండి మీ లైఫ్, అసలు ఇది అవుతుందా కాదా, నాతో నేను చేయగలుగుతానా లేదా అని ఫస్ట్ ఆ కాన్సెప్ట్ని వదిలేయండి. ఫస్ట్ ప్రయత్నించడం మొదలుపెట్టండి. అది ఏ విధమైన కాన్సెప్ట్ అయినా కానీ మీ లైఫ్లో ఒక మెట్టు ఎదగడానికి దానికోసం మీరైతే ప్రయత్నించండి ఫస్ట్. దానికోసం ప్రయత్నించిన తర్వాత ఇలాగనే ఒకవేళ ఒక బ్యారేజ్ కుంగినట్టుగా, ఒక పిల్లర్ కుంగినట్టుగా మీ లైఫ్ కూడా ఆటుపోట్లు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే మీరు పెట్టుకునే బిజినెస్ కావచ్చు, ఒకవేళ మీరు చదువులో కావచ్చు, దేంట్లైనా ఖచ్చితంగా ఎవరిని కాదు మిమ్మల్ని మీరు నమ్ముకొని ఫస్ట్ ఒక అడుగు వేయండి. ఆ అడుగుతోనే మీ జీవితం అయితే మొదలవుతుంది. మీకు ఏదైనా స్కిల్ నేర్చుకోవాలనుకున్నా కానీ ప్రతి ఒక్కరు చెప్తున్నారని ఏం కాదు, మీకైతే ఏదైనా ఒక గోల్ అనుకుంటే దానికోసం మీరు ఈ టైంలో ఇది కేటాయిస్తా అని ఒక టైం టేబుల్ అయితే ఫిక్స్ చేసుకోండి. ఒక రోజులో దీనికోసం నా గోల్ కోసం నేను ఒక ఇంత టైం అయితే కేటాయిస్తా అని అయితే మీరైతే అన్ని పనులు ఉన్నా కానీ దాన్ని అయితే స్కిప్ చేసి నేను దీనికోసం ఈరోజు ఇంత టైం కేటాయించాలి ఖచ్చితంగా అని మీరు ఖచ్చితంగా అనుకుంటే మీరైతే మీ లైఫ్లో ఒక అడుగు ముందుకేసినట్టే. అలాగే మీ లైఫ్లో మీ గోల్ వరకు చేరుకోవాలంటే ఖచ్చితంగా ఒక ప్రయత్నమే సరిపోదు, మీరు చేసే దాని మీద చాలా శ్రద్ధగా ఉండాలి. అలాగే అదొక 21 రోజులు అయితే ప్రయత్నించండి. అంటే మీ మైండ్ సెట్ అయితే అలవాటు చేసుకోవడానికి అయితే చాలా అయితే ఈజీ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్లో అయితే మీకు అయితే కష్టం అనుకుంటారు, కాకపోతే 21 రోజులు ప్రయత్నించిన తర్వాత ఖచ్చితంగా అయితే సక్సెస్ఫుల్ అవుతారు. అంటే సక్సెస్ఫుల్ అవుతారంటే సక్సెస్ మీరు దాన్ని అయితే ఆ పనిని అయితే అలవాటు చేసుకుంటారు. ఎందుకంటే ఆ పని అలవాటు అయిందంటే ఖచ్చితంగా మీ లైఫ్లో సాధించడానికి ఒక గోల్ అనేది ఉంటుంది. దాని మీద మీరు ఎంత ఎఫెక్ట్ పెడుతున్నారు అనేది అయితే మీ మీద మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఖచ్చితంగా అయితే ఈ బ్యారేజ్ లాగా ఇది మళ్ళీ స్టార్ట్ కాదని చాలామంది అంటున్నారు. మళ్ళీ గవర్నమెంట్ మారచ్చు, మారకపోవచ్చు, కానీ ఇది మారే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఇది ఫస్ట్ కాదని అనుకున్నారు కాబట్టి దీనిలాగా మీరు మిగిలిపోతారా అంటే దీనికి కొంచెం చిన్న ఇబ్బంది కూడా రావడం అయితే జరిగింది. ఆ ఇబ్బంది ఒకటి సరి చేసి అంటే ఇది లైఫ్ లాంగ్ మినిమం ఒక 10-15 ఇయర్స్ అయితే దీనికైతే చెక్కు చెదరకుండా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మీ లైఫ్లో కూడా మీరు గోల్ పెట్టుకొని దానికోసం కొన్ని రోజులు ప్రయత్నించి అబ్బా ఇది నాతో కష్టంగా ఉన్నదని వదిలేస్తే మీ టైము వేస్ట్ అవుతుంది. అలాగే మీకు ఏ విధమైన ఫోకస్ చేద్దామన్నా దేని మీదైనా, చదువు మీదైనా దేని మీదైనా మీకైతే ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కాబట్టి ఏదైనా ఒక్కసారి మొదలు పెట్టిందంటే అది ఎంత కష్టమైనా ఒక్క 21 రోజులు అయితే ప్రయత్నించండి. ఆ తర్వాత కాలేదనుకో మీరు వేరే దాని మీద స్కిప్ అయిపోండి. అప్పుడు కూడా మీకు 21 రోజుల తర్వాత మీకు ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరికి అయితే అలవాటు అవుతుంది. అంటే మన మైండ్ సెట్ మారడానికి ఒక ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ప్రస్తుతానికైతే ఇదే అనుకోండి, ఇప్పుడే స్టార్ట్ చేస్తాం అనుకోండి, బ్యారేజ్ లాగా ఒక పిల్లర్ కూలిపోయింది అనుకోండి, ఆ పిల్లర్ని మనం ఎలా పునర్నిర్మించాలి అనేది మన లైఫ్లో ఒక మెట్టు ఎలా ఎదగాలి అనేది అయితే మీ లైఫ్లో దాని గురించి అయితే ఆలోచించండి. అప్పుడు మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వడానికి ఇదే మొదటి మెట్టు అనుకుని ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఇది మీ లైఫ్లో అయితే మీరు అనుకున్నది సాధిస్తారు. దానికోసం మీరు ఎంత టైం ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంటే. అందుకోసం ఈ బ్యారేజ్ గురించి అయితే మీకు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఎగ్జాంపుల్గా తీసుకొచ్చిన మీరు కూడా మీ లైఫ్లో అయితే ఈ బ్యారేజ్ లాగా ప్రస్తుతానికైతే ఇలా ఉండిపోతారా, ఒక మెట్టు ఎదిగి మీ లైఫ్లో సక్సెస్ సాధిస్తారా అనేది అయితే మీ ఇష్టం. కాకపోతే మీరు ఏమనుకుంటున్నారో కింద comment రూపంలో తెలియజేయండి. ఒకవేళ మీకు అర్థం కాలేదనుకో మళ్ళీ ఒకసారి అయితే చూడండి, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. జై హింద్.